ఓకే, రెడీయా? అందరికీ ముందుగా నమస్కారం. ఏదైతే నిన్న మన భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి సోదరులు రామ్మోహన్ నాయుడు గారి చేతుల మీదుగా ఫ్లైట్ వ్యాలిడేషన్ కార్యక్రమాన్ని ఒక పండగ వాతావరణంలో జరిగింది. దేశానికి ఒక గ్రోత్ ఇంజిన్స్ అనేది ప్రధానంగా పోర్ట్స్, ఎయిర్పోర్ట్స్. అటువంటి ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు మన ఉత్తరాంధ్రలో ప్రత్యేకించి భోగాపురంలో ఏర్పాటు చేసుకోవటం, అది ఆల్మోస్ట్ ఆల్ కంప్లీషన్ దిశకి చేరుకోవటం, టెంటేటివ్గా వాళ్ళు డేట్ కూడా నిన్న జిఎంఆర్ గారు చైర్మన్ చెప్పిన మాట ప్రకారం ఈ జూన్ ట్వంటీ సిక్స్త్న గౌరవ ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా అలాగే ముఖ్యమంత్రి గారి సమక్షంలో దీని ప్రారంభోత్సవ కార్యక్రమం కూడా జరుగుతుందని చెప్పడం జరిగింది టెంటేటివ్గా. అయితే ఇటువంటి ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్టు ఏదైతే మనందరి కల, మన ఒక ఉత్తరాంధ్ర కాదు ఈ రాష్ట్రానికే ఒక తలమానికంగా తయారవుతున్న భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి మరి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ప్రత్యేకించి వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ దాని మీద చేస్తున్న హడావుడి, అలాగే ఆ వక్రీకరించి మాట్లాడుతున్న మాటలు, ఇవన్నీ కూడా చూసిన తర్వాత మీకు దాని మీద ఒక స్పష్టత ఇవ్వాలనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ కూడా రమ్మంటం జరిగింది. ప్రధానంగా ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో దీంట్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఆ సంవత్సరంలో ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉందో అప్పుడు నేను మంత్రిగా ఉన్నాను. ప్రత్యేకించి విజయనగరం జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా కూడా ఉన్నాను. ప్రధానంగా ఈ భోగాపురం ప్రతిపాదన వచ్చిన దగ్గర నుంచి కూడా ఆ భూసేకరణ ఏదైతే ఉందో అది ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు స్వయంగా నేనే దాన్ని పర్యవేక్షించడం జరిగింది. పెద్దలు సీనియర్ శాసనసభ్యులు పతివాడ నారాయణ స్వామి నాయుడు గారు అక్కడ శాసనసభ్యులుగా ఉన్నారు. అలాగే ఇప్పుడు ఏదైతే మార్క్ఫెడ్ చైర్మన్గా ఉన్న బంగారాజు భోగాపురం ఎంపీపీగా ఉన్నారు. మరి సుజయ్ రంగారావు గారు నాతో పాటు జిల్లా మంత్రిగా ఉన్నారు. పెద్దలు అశోక్ గారు అప్పటికే కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా చేసి ఆ తర్వాత రాజీనామాలు చేసి ఆయన ఒక సీనియర్ నాయకులుగా ఎంపీగా అక్కడ ఉన్నారు. వీళ్ళందరి సహకారంతో ఆ భోగాపురం భూసేకరణ అనేది ఆ రోజు ఆ హయాంలో, ఆ ప్రభుత్వ హయాంలో దాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఒక క్రానలాజికల్గా ఆ సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ ఎప్పుడు ఏం జరిగింది కూడా మనం ఒకసారి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఫిబ్రవరి పన్నెండు రెండు వేల పదిహేను గౌరవ ముఖ్యమంత్రి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు విజయనగరం పర్యటనలో మొదటిసారిగా భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి ఒక అనౌన్స్మెంట్ చేశారు. అది రెండు వేల పదిహేను ఫిబ్రవరి పన్నెండు. అలాగే ఏప్రిల్ తొమ్మిది రెండు వేల పదిహేనున భోగాపురం ఎయిర్పోర్ట్ కోసం భూసేకరణ మొదలుపెట్టడం జరిగింది. మే ఇరవై ఒకటి రెండు వేల పదిహేను భోగాపురం ఎయిర్పోర్ట్ కోసం ఒక ఎస్పీవి స్పెషల్ పర్పస్ వెహికల్ ఏర్పాటు చేయటం, దానికి సంబంధించి ఒక జీవో కూడా రిలీజ్ చేయడం జరిగింది. అలాగే జూన్ ఇరవై మూడు రెండు వేల పదిహేను భోగాపురం ఎయిర్పోర్ట్ ప్లాన్కి ఏదైతే ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఉందో అది వాళ్ళు అనుమతి ఇవ్వడం జరిగింది. అదే జూలైలో రెండు వేల పదహారులో ఈ ఆర్ఎఫ్పి అంటే రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఇష్యూ చేయడం జరిగింది. ఆ తర్వాత డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల పదిహేను భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణానికి కేంద్రం నుంచి అనుమతి. జూన్ ఇరవై మూడు రెండు వేల పదహారు ఎయిర్పోర్టుకు సంబంధించిన ఈ పనులన్నీ కూడా భూసేకరణ మొదలుపెట్టాం. అదే నెలలో రైట్స్ ఏదైతే టెక్నికల్ కన్సల్టెన్సీ ఉందో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండర్టేకింగ్ది టెక్నికల్ ఎకనామిక్ ఫీజిబిలిటీ రిపోర్టు చేయమని చెప్పని ఆ రైట్స్ సంస్థకి ఇవ్వటం జరిగింది. జూన్ ముప్పై రెండు వేల పదహారున రెండు వేల నాలుగు ఎకరాలు మొత్తం, ముందు ఇనిషియల్గా యాక్చువల్ ఐదు వేల ఎకరాలు అనుకున్నాం.